అందరునికి నమస్కారం మన కోయతో అందరునికి కోయభాష దినోత్సవ శుభాకాంక్షన్ మన ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయం పద్ధతి పండుకింకి జీవన శైలి అన్ని సాయమిన ఇలా విడివిడిగా మందా కుంగ కలిపోతే దండతిన్ కుచ్చం దారమే భాష ఈ మున్నేటికి చరిత్రన్ వారిది భాష మన ఐటిడిఏ తరపునే వీల తస్కర్లే కోయ భాషకు ప్రోత్సహిస్తాం ఆదివాసీ సంస్కృతి బెర్ర స్థాయితే నితనాటూ మ్యూజియాన్ని సాయమే మన మన పండేన్ తుంగన్ పద్ధతి ఐటిడి అయితే అధ్యయనం తుంగనం ఈ బెర్ర బెర్ర సాయమందన్ ఆచారకి ఒకరో పుస్తక రూపంతో బెంకెడికి మందనాటి కృషి పోయతో అందరంకి నా విజ్ఞప్తి మనడు సాయ పద్ధతితోటి మన భాషే ప్రాణ ప్రాణతస్సుంటం మన భాషతిని కాపాడకం ఉన్నేటి తెరకింకి సజీవంగా అందిస్తండ్ మన బాధ్యత కాబట్టి మన భాషతిని మన పిల్లలకి నేర్పిస్కండ్ మనందరూ మన భాషతిని తిరేవాళ్ళు జోన్ జోర్